గత వైసీపీ పాలనలో జగన్ మాతృభాషను ద్వేషించారని, తెలుగును చంపేయడం మంచిది కాదంటూ మాట్లాడినందుకు తనపై కక్ష కట్టారని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు తెలిపారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో Federation of Telugu Associations of Maharashtra, Telangana, Andhra Pradesh, Maharashtra Chamber of Commerce and Industries ఆధ్వర్యంలో వారధి పేరుతో సాంస్కృతికోత్సవం నిర్వహించారు. కార్యక్రమంలో T A M C C I లోగోను రఘురామ ఆవిష్కరించారు. మహారాష్ట్రలో తెలుగు వారందరినీ మాతృభాషే ఒకచోటుకు చేర్చిందని రఘురామ అన్నారు. వందకు పైగా తెలుగు సినిమాలో నటించడంతో భాషపై తనకు మమకారం మరింత పెరిగిందని ప్రముఖ సినీ నటుడు సుమన్ తెలిపారు. నేటి తరానికి తెలుగు భాష, భూమి గొప్పతనాన్ని తల్లిదండ్రులు చెప్పాలని సూచించారు.
తెలుగు భాష యొక్క ఆవశ్యకత మీద మనం ప్రతివాడు నేర్చుకోవాలి. ఆ మీడియంని చంపేయటం అనేది మంచిది కాదు అని నేను మరి గతంలో ఒక నాలుగున్నర సంవత్సరాల క్రితం మాట్లాడినప్పుడు మరి నేను నాలుగు సంవత్సరాలు ఢిల్లీలోనే ఉండిపోవాల్సి వచ్చిందండి. ఆ రోజుల్లో ఇక్కడ ఉన్న జగన్ మన భాషని ద్వేషిస్తే ఎక్కడో మహారాష్ట్రలో ఎప్పుడో అక్కడ సెటిల్ అయిన జగన్ మన తెలుగు భాష తెలుగు భాష మాట్లాడే వారిని అందరినీ కలపాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఈ సభ నిర్వహించడం నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది.
మన మాతృశ్రీ, మాతృభాష, మాతృభూమి, ఈ సెంటిమెంట్ చాలా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న యూత్కి ఏంటంటే ఇందాక సార్ చెప్పారు, సెల్ ఫోను ఈ దీంట్లోనే వెళ్ళిపోయింది కాబట్టి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఇంజెక్ట్ చేయాలంటే ఇది చాలా పెద్ద ఒక ప్రాసెస్ అండి. ప్రాసెస్ ఏంటంటే ముందుగా తల్లిదండ్రులు అందరూ బిజీగా ఉన్నారండి. తల్లిదండ్రులకి పిల్లలకి టైం ఇవ్వడానికి టైం దొరకట్లేదు. సో వాళ్ళకి ఏమవుతుందంటే అటాచ్మెంట్ ఎక్కడ వెళ్తుంది, ఎక్కడ వస్తుందో అక్కడికి అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళు తప్పు మనం చెప్పకూడదు. మనం ఎంత బిజీగా ఉన్నప్పుడు పిల్లలకి అంత టైం ఇంత అని చెప్పి ఫిక్స్ చేసి వాళ్ళు స్కూల్ నుంచో కాలేజ్ నుంచో వచ్చినప్పుడు ఏదో ఒక విషయం అలా మాట్లాడుతుంటే ఒక అటాచ్మెంట్, ఎందుకంటే చిన్న పిల్లలకి ఆ అటాచ్మెంట్ స్టార్ట్ అవ్వాలి. పెద్దదైన తర్వాత వాళ్ళు రారు, ఎందుకంటే వాళ్ళకి తెలివితేటలు వచ్చేస్తుంది, వాళ్ళు వినరు.